Hi Politikos viewers, ఈరోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని ప్రతాప్ సింగారం గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామానికి సంబంధించి మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారి జన్మదిన కార్యక్రమంలో భాగంగా ఈరోజు కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయో ఒకసారి వీక్షిద్దాం.
నా పేరు నరసింహారెడ్డి, శామీర్పేట నుంచి వచ్చాను నేను. ఈరోజు మా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఆశాజ్యోతి అయినటువంటి మలిపెద్ది సుధీర్ రెడ్డి బాబు గారి జన్మదినం పునస్కరించుకొని ఈరోజు మంచి ఒక సంప్రదాయానికి తెరలేపారు. ఎవరైనా కానీ బుకేలు శాలువాలతో కాకుండా బుక్కులు పెన్నులతో రావాలని చెప్పేసి మా సుధీర్ రెడ్డి గారి ఆదేశానుసారం మేము ఈరోజు మూడు వందల బుక్కులు తీసుకొచ్చాము. అలాగే మా బాబు సుధీర్ రెడ్డి గారు అనుభవస్తు, ఎంతో అనుభవస్తుడు, బడుగు బలహీన వర్గాలకు చేసిన మేలు మర్చిపోకుండా అందరూ ఈరోజు ఇక్కడ చూస్తే తండోప తండాలుగా వస్తున్నటువంటి ఇక్కడ కార్యకర్తలు కానీ, కాంగ్రెస్ కార్యకర్తలు కానీ, ఆయన అభిమానులు కానీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. లైన్ కట్టారు, పొద్దున్న నుంచి నాలుగు మబ్బుల నాలుగు గంటల నుంచి వస్తున్నారు. ఈరోజు మాకు ఎంతో మర్చిపోలేని రోజు. ఎందుకంటే మా డెబ్బై మూడవ పుట్టినరోజు సందర్భంగా మేమందరం కూడా అందరు కూడా బుక్కులు పెన్నులు అందరూ తీసుకొచ్చి మంచి ఇక దీన్ని మంచి సంప్రదాయానికి తెరలేపినందుకు సుధీర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. పుట్టినరోజు శుభాకాంక్షలు మరొకసారి.
నేను షామీర్పేట మండలం అలియాబాద్ గ్రామం, అలియాబాద్ ఎక్స్ సర్పంచ్. ఈరోజు ఇక్కడికి ఘట్కేసర్ ప్రతాప్ సింగారం విలేజ్కి వచ్చాము. ఇక్కడ ఈరోజు రాజకీయ మేడ్చల్ ముద్దబిడ్డ ఎక్స్ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారి డెబ్బై మూడవ జన్మదిన శుభాకాంక్షలు తెలియడానికి వచ్చాము. ఇక్కడ చూస్తే పెద్ద వాతావరణం కనబడుతుంది. ఎందుకంటే ఐదేళ్ళు ఎమ్మెల్యేగా చేసి తదనంతరం కూడా జిల్లా పరిషత్ చైర్మన్ కొడుకును కూడా చేపించడము, అదేవిధంగా ప్రజలకు నేనున్నా అనే భరోసా సుధీర్ రెడ్డి అంటే బలహీన బలహీన వర్గాల ఆశాజ్యోతి సుధీర్ రెడ్డి గారు. ఏ ఏ పని అడిగినా టక్కున ఫోన్ చేసి సాల్వ్ చేయడమే ఆయన ముఖ్య ఉద్దేశము. ఆయన జన్మదినం చూస్తే ఇక్కడ పబ్లిక్ తండోపాలుగా వస్తున్నారు. ముందు ముందు కూడా సార్ గారికి ముందు భవిష్యత్తు మంత్రివర్గంలో చోటు కల్పించాలని మేము ఆశ ఆశిస్తున్నాం కాబట్టి ఆశిస్తున్నాము. అదేవిధంగా మా షామీర్పేట మండలం మేడ్చల్ మల్కాజ్గిరి తరపున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నా పేరు చెంచల నరసింహరావు, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ నుండి వచ్చాను. నేను కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకుడిని. ఈరోజు మా ప్రియతమ నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పెద్దలు గౌరవ మాజీ మేడ్చల్ శాసనసభ్యులు మలిపెద్ది సుధీర్ రెడ్డి అన్న గారి బర్త్డే జ జన్మదిన సందర్భంగా ఆయనకు సాల్వాతో సత్కరించి శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. కాబట్టి అనుక్షణం పేదల కోసం పరితపించే నాయకుడు మా సుధీర్ అన్న. ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
ఈరోజు సుధీర్ రెడ్డి గారి మాజీ ఎమ్మెల్యే పుట్టినరోజు సందర్భంగా మరి ప్రతాప్ సింగారం గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా కార్యకర్తల సమక్షంలో, ప్రజల సమక్షంలో చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటూ ఉంటారు. ఎందుకంటే సుధీర్ రెడ్డి గారి యొక్క జీవిత చరిత్ర చూస్తే ఒక గ్రామ సర్పంచ్ మొదలు పెట్టుకొని ఎమ్మెల్యే దాకా ఎదిగినటువంటి వ్యక్తి, అన్ని వ్యవస్థలు చూసినటువంటి వ్యక్తి, ఎంతో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఎప్పుడు కూడా ఇదే గ్రామంలో ఒక ఎమ్మెల్యేగా ఎదిగి కూడా, ఎమ్మెల్యే అయి కూడా ఆయన పుట్టి పెరిగినటువంటి సొంత గ్రామంలోనే ఉంటూ అందరికీ అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి సుధీర్ రెడ్డి గారు. ఆయన యొక్క జీవితం ఒక చరిత్ర, అది ప్రతి ఒక్కరు కూడా యువత ఆయన ఆదర్శంగా తీసుకోవాలని. ఎందుకంటే నిరంతరం ప్రజల మధ్యనే ఉండేటువంటి వ్యక్తిగా, ముక్కుసూటి వ్యక్తిగా మాట్లాడేటువంటి వ్యక్తి. మరి అందరూ కూడా ఆయనను ఆచరిస్తూ మరి ఒక సామాన్య జీవితం గడుపుతూ గ్రామంలో ఉండి మరి ఒక ఆదర్శంగా ఉన్నటువంటి సుధీర్ రెడ్డి గారికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, ఇంకా ప్రజల మధ్య నుండి ప్రజలకు సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మండల పార్టీ కాంగ్రెస్ అధ్యక్షుడిగా మా మండలాల నుంచి మరి గ్రామ నాయకులు, మండల నాయకులు, జిల్లా నాయకులు, మన ఇందిరమ్మ కమిటీలు, సర్పంచులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు ప్రతి ఒక్కరు వచ్చి మా మండల తరపు నుండి వచ్చి వేలాది మంది వచ్చి సుధీర్ రెడ్డి గారికి శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. మరి సుధీర్ రెడ్డి అంటేనే సుదీర్ఘమైన రాజకీయ అనుభవం గల నేత. మరి ఒక ప్రాంతానికో, ఒక కులానికో, ఒక మతానికో చెందినవాడు కాదు, అందరి వాడు, ప్రతి హృదయంలో నివసించేవాడు. మరి వేలాది మంది, లక్షలాది మంది కార్యకర్తలు మరి ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా వచ్చి అనే మా నిన్న పన్నెండు నుంచి మొదలుకొని ఇప్పటి వరకు లక్షలాది మంది, వేలాది మంది వస్తూ ఉన్నారు. ఆయన మీద అభిమానంతో మరి భోజన కార్యక్రమాలు చక్కగా పెట్టాడు, భోజన కార్యక్రమం చేశారు. మరి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మరి ప్రతాప్ సింగారం అంటే రాణా ప్రతాప్ యొక్క పౌరుషం సుధీర్ రెడ్డి గారిది. మాటిస్తే మడమదింపని వ్యక్తి, ఒక్కసారి మాటిస్తే ఆ మాట కోసం ఎంత దూరమైనా ప్రయాణించే వ్యక్తి, కార్యకర్తలను గుండెల్లో దాచుకునే వ్యక్తి. ఆయన శిశుదళం పుట్టల సీమ లాంటి వారు లక్షలాది మంది ఉంటారు. ఏ గ్రామాన పోయినా, ఏ ప్రాంతానికి పోయినా, ఏ పట్టణానికి పోయినా ఆయన యొక్క శిష్యులు ప్రతి ఒక్కరూ ఆయన కోసం ప్రాణాలు ఇచ్చేంత వరకు ఉంటారు. ఆయన ఏంటంటే శిష్యులను కాపాడుకుంటూ మరి వారి యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ సర్పంచ్లను, ఎంపీటీసీలను, మరి కౌన్సిలర్లను, మేయర్లను చేసినటువంటి సత్తగల వ్యక్తి.
మరి రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదాలు ఆయనకు సంపూర్ణంగా ఉన్నాయి. మరి ఆయన అంటే ఈ మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో తెలియని వారు ఉండరు, తెలంగాణలో తెలియని వారు ఉండరు. ఆయనకు ఈ పుట్టినరోజు సందర్భంగా ఆయనకు ముందు ముందు ఆయన ఒక మంత్రిగా చూడాలని మా యొక్క కోరికలు. మరి ఆయనకు త్వరలో భగవంతుడు మరి అధిష్టానం ఆయన కష్టాన్ని గుర్తించి ఆయనకు మంచి పొజిషన్లో ఇస్తారని ఆశిస్తున్నాం. ఈ యొక్క మీడియా మిత్రులకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి మీకు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు.
రోజు సందర్భంలో మా మేడ్చల్ కాన్స్టిట్యున్సీ నుంచి వివిధ గ్రామాల నుంచి విషయం చెప్పేదానికి వచ్చినటువంటి సోదర కార్యకర్తలకు, నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రజాస్వామ్యంలో ప్రజలమని ఉన్నవాడే నాయకుడవుతాడు. ఈరోజు మేము ఏ పదవులు ఉన్నా లేకపోయినా మన పట్ల విశ్వాసం, అభిమానంతో రాత్రి నుంచి మొదలుకొని ఇప్పటి వరకు వేల మంది వచ్చినారు. వారికి సేవ చేసే భాగ్యం గతంలో శాసనసభ్యునిగా నాకు కలిగింది. ఆ విధంగా వాళ్ళతోని సన్నిహిత సంబంధాలు ఏర్పరచుకున్న సందర్భంలోనే ఈనాడు పెద్ద ఎత్తున రావటం జరిగింది. వారందరికీ అభినందన తెలియజేస్తూ రేపు రాబోయే లోకల్ బాడీస్ ఎన్నికల్లో వాళ్ళని గెలిపించే బాధ్యత మేమంతా తీసుకుంటాం. తప్పకుండా వాళ్ళకి న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకపోయినప్పటికీ కాంగ్రెస్ పార్టీని పట్టుకుని ఉన్నటువంటి కార్యకర్తలకు, తర్వాత నా ఎంబడొచ్చి జైన్ అయిన కార్యకర్తలకు కూడా శుభాభివందనలు తెలియజేస్తూ అందరూ కలిసి పనిచేయాలని, మరి కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, ఏదైతే గ్యారంటీలు ఇచ్చారో ఆ గ్యారంటీలను అమలు చేసే బాధ్యత మనది. ఈనాడు ఇందిరమ్మ ఇండ్లను కూడా మనం సెలెక్ట్ చేసి నిజమైన పేదవాళ్లకు కట్టించినట్టయితే ఆ సంతోషం మరి కార్యకర్తలకు ఉండాలని, ఆ విధంగా ఉంటుందని అందుకోసమే ఇందిరమ్మ కమిటీలు కూడా ఏర్పాటు చేసినారు గౌరవ ముఖ్యమంత్రి గారు. ఈ సందర్భం గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా అభినందిస్తున్నాను. భవిష్యత్తులో మీరు తీసుకునే నిర్ణయాలు మన ఈ రాష్ట్ర ప్రజలకు, పేద ప్రజలకు న్యాయం జరగాలని, ఆ విధంగా మీ నిర్ణయాలు ఉంటాయని, ఆ విధంగా మీ పరిపాలన కొనసాగించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీ క్యాబినెట్కు మీకు మరొక్కసారి అభినందనలు తెలియజేస్తూ ఈరోజు మరి పెద్ద ఎత్తున వచ్చినటువంటి సోదర కార్యకర్తలకు, పాత్రికేయులకు, మిగతా అధికారులకు, అనధికారులందరికీ, మా తమ్ముడు సుఖేందర్ రెడ్డి గారు, మరి కౌన్సిల్ చైర్మన్ గారు వారు కూడా వచ్చినారు, వారికి కూడా అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఇంకా కొందరు పెద్దలు పీసీసీ అధ్యక్షుల వారు కానీ, మరి గవర్నమెంటు ముఖ్యమంత్రి గారు సలహాదారు వేమ నరేందర్ రెడ్డి గారు కానీ వారు కూడా వస్తారు. మరి రెవెన్యూ మినిస్టర్ కూడా మరి ఖమ్మం నుంచి బయలుదేరి వారు కూడా వస్తామన్నారు. తప్పకుండా వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీని గెలిపించే దానికోసం, పేద వర్గాల కోసం న్యాయం చేసే విధంగా వాళ్ళ చదువుల పట్ల, వాళ్ళ విద్య పట్ల, వాళ్ళ మరి ఆర్థిక వనరులు పెంపొందించేదానికి, అదేవిధంగా వాళ్ళ హెల్త్ పరంగా మరి ప్రభుత్వం గతంలో ఐదు లక్షలు ఉంటే ఈనాడు పది లక్షలు చేసి మరి మెడికల్ రియంబర్స్మెంట్ కూడా ఇచ్చేదానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ విధంగా ప్రధానంగా పేదవాళ్ళకి చేయవలసినటువంటిది విద్య, వైద్యం విధంగా కొనసాగించేదానికి ప్రయత్నం చేస్తామని మనవి చేసుకుంటూ మరొకసారి అభినందన తెలియజేస్తాము.
చూశారు కదండి, ఈరోజు మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రతాప్ సింగారంలో దాదాపుగా చాలామంది ప్రముఖులు ఆయన ఆయన దగ్గరకు వచ్చి ఆయనకు విషెస్ చెప్పడం జరిగింది. ఇప్పుడే మనం శాసనమండలి స్పీకర్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. అదేవిధంగా వజ్రేష్ యాదవ్ గారు, తర్వాత హరివర్ధన్ రెడ్డి గారు, వీరందరూ కూడా వచ్చి ప్రముఖులందరూ వచ్చి కూడా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మేడ్చల్ జిల్లా నుంచి తండోపతండాలుగా దాదాపు లక్షల్లో ఈరోజు ఆయన మా లక్షల్లో మంది ఇక్కడికి వచ్చి వారి యొక్క అభిమానులు, పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో ఇక్కడికి హాజరై వారికి విషెస్ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇది ఒక కన్నుల పండగగా నిజంగా సుధీర్ రెడ్డి గారి జన్మదిన వేడుక వేడుకలు ఏ విధంగా ఉంటాయంటే సుదీర్ఘమైనటువంటి రాజకీయవేత్తగా ఆయన చేసినటువంటి ప్రజలందరికీ ఆయన చేసినటువంటి సేవలకు గాను పార్టీలకు అతీతంగా ఈరోజు ఆయనకు విషెస్ చెల్లడానికి చాలామంది కూడా రావడం జరిగింది. ఇదే విధంగా నిజంగా ఇలాంటి ఒక లక్షల్లో ఇంతమందిని చూడడం ఇది ఆనందపరిచేటువంటి అంశం. ఈ విధంలో ఇదే ఇదే విధంగా ఇంకా కూడా సుధీర్ రెడ్డి గారు రా రాష్ట్రంలోనే ఇంకా మంచి ఉన్నతమైనటువంటి పదవుల్లో అధిరోహించాలని చెప్పేసి Politikos media ద్వారా మేము కోరుకుంటున్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.